Good morning students. Sixth class first lesson important bits అండి. ఇది కాంపిటీషన్ ఎగ్జామ్స్కు మరియు టెట్, డిఎస్సి ఉపయోగపడుతుందండి. ఒకసారి ఇంపార్టెంట్ బిట్స్ చూడండి. ఫస్ట్ లెసన్ మన ఆహారం. మన ఆహారం దానిలో ఇంపార్టెంట్ పాయింట్స్. అరటి పండులో మన శరీరానికి అవసరమయ్యే పొటాషియం అనే పదార్థం ఉంటుంది. అరటిపండులో మన శరీరానికి అవసరమయ్యే పొటాషియం అనే పదార్థం ఉంటుంది. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఉల్లిపాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుండి కాపాడే పదార్థాలు. వీటికి anti allergic, antiviral, anti histaminic గుణాలు ఉన్నాయి. ఉల్లిపాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుండి కాపాడే పదార్థాలు. వీటికి anti allergic, antiviral, anti histaminic గుణాలు ఉన్నాయి. చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు ఉంటాయి. చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు ఉంటాయి. అంటే ఏంటి? కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు. కెరోటినాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. టమాటాలలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. విత్తనాల చుట్టూ ఉండే గుజ్జులో అధికంగా ఉంటుంది. టమాటాలలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. విత్తనాల చుట్టూ ఉండే గుజ్జులో అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది. సలాడ్ అనే పదం సలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సలాటా అంటే ఉప్పు అని అర్థం. టమాటాలలో కెరోటినాయిడ్లు, లైకోనోపిన్లు సమృద్ధిగా ఉంటాయి. కెరోటినాయిడ్లు అధికంగా గల ఆహార పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్ గురయ్యే ప్రమాదం తగ్గును. కెరోటినాయిడ్లు అధికంగా గల ఆహార పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్ గురయ్యే ప్రమాదం తగ్గును. Thank you friends.